అందరికీ నమస్కారం. ఈరోజు ఎంతో శుభదినం అని చెప్పుకోవాలి. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుండి కూడా ప్రజాపాలనను ఎన్నో అవరోధాలను, ప్రతిపక్షాల యొక్క ఎత్తొడుగులు ఎన్ని వేసినా కూడా అన్నీ తట్టుకొని ప్రజలకు మేలు జరిగేటువంటి సంక్షేమాలు కావచ్చు, ప్రజలకు మేలు జరిగేటువంటి అనేక సంక్షేమ పథకాలు కావచ్చు, ఈరోజు అమలు చేస్తున్నటువంటి ఏకైక దమ్మున్న లీడరు మా రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే ఈరోజు హైడ్రాను తీసుకొచ్చి ఎంతోమందికి చాలా మేలు చేస్తున్నాడు. అలాగే ఫుడ్ సెక్యూరిటీ పైన దాడులు చేసుకుంటూ ఈరోజు ప్రజలకు మేలు చేస్తున్నాడు. అలాగే 30 సంవత్సరాలకించి మాదిగలు చేస్తున్నటువంటి ఉద్యమానికి ఈరోజు ఏ ప్రభుత్వం కూడా చేయంది, ఏ నాయకుడు కూడా చేయనటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకొని ఇలా ఎస్సీలకు కూడా రిజర్వేషన్లు కల్పించినటువంటి ఏకైక నాయకుడు రేవంత్ రెడ్డి గారు. అలాగే దాంతోపాటు 42% రిజర్వేషన్ ఇవాళ బీసీలకు కూడా అమలు చేస్తున్నటువంటి గొప్ప నాయకుడు ఎవరన్నా ఉన్నారో ఈ రాష్ట్రంలో అని అంటే అది ఒక్క కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మాత్రమే సాధ్యమైంది. అది మా అధ్యక్షుడు ఎవరు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డితోటే సాధ్యమైందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు మరియు కాంగ్రెస్ పార్టీ కమిటీకి అందరికీ కూడా ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ యొక్క శాసనసభలో ఈ యొక్క బిల్లు ప్రవేశపెట్టడం అనేది సాహసోపేతమని అనుకోవాలి. ఎందుకంటే దేశంలో ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా చేయింది. ఈ రోజున మన ఈ ప్రభుత్వం ఇది చేసి ఎన్నో రోజుల నుంచి నానుతున్న ఈ యొక్క సమస్యని ఈరోజు తీర్చినట్టు అయింది. అందులో ఏమన్నా సమస్యలు ఉంటే దాన్ని ఇది సమస్య ఇట్లా ఉన్నది, ఇందులో తప్పు ఇట్లా జరిగింది ఇది అని చెప్పి దానికి కూడా టైం ఇవ్వటం జరిగింది. టైం ఇచ్చినా కానీ మళ్ళా దాని గురించే ఇంకా ఏదో దాన్ని రాకుండా చేయాలనే ప్రయత్నం తప్పితే వేరేదే అనిపించట్లేదు. మీ నిజంగానే అందులో ఏమైనా తప్పులు ఉన్నాయంటే ప్రభుత్వాన్ని సూచించండి, దాని గురించి కూడా డిస్కస్ చేస్తామని వాళ్ళు టైం ఇచ్చారు. అయినప్పటికైనా అప్పుడు కాకుండా బయట ఏదో పనులు చేయటం అంటే ఈ సమస్యని ఇంకా అట్లా నాన్చుకుంటూ వెళ్తూ ఉంటే కొంతమంది నిరుద్యోగులకి ఉద్యోగం దొరుకుద్ది అన్నట్టుగా అనుకోవాల్సి వస్తుంది మేము. కాబట్టి ఈ సమస్యని ఇప్పుడు అయిన దాన్ని సంతోషించి ఇదే విధంగా ప్రతి ప్రభుత్వం కూడా ఎక్కడెక్కడైతే ఉన్నారో దేశంలో ఉన్న ప్రతి రాష్ట్రం కూడా దీన్ని అమలు చేయడానికి ఇది ఒక మార్గదర్శకంగా తీసుకుని దీన్ని అమలు చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అదేవిధంగా క్యాబినెట్ రెండు ప్రధానమైనటువంటి బిల్లులను ఈరోజు అసెంబ్లీలో పెట్టి దాన్ని పాస్ చేయబోతూ ఉంది. అది ఒకటి. అనేక సంవత్సరాలుగా సుదీర్ఘకాలం పాటు దేశ జనాభాలో సగమైనటువంటి బీసీలు మాకు కూడా బీసీ జనాభా ప్రకారం దామాష ప్రకారం మాకు అన్ని రంగాల్లో అవకాశాలు ఇవ్వాలని చెప్పి వారు పోరాటం చేస్తూ వస్తారు. అది ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. తెలుగుదేశము అధికారంలో ఉంది, దాన్ని పక్కన పెట్టిర్రు. అదేవిధంగా టీఆర్ఎస్ 10 సంవత్సరాలు అధికారంలో ఉండి బీసీలను ఓటు బ్యాంక్గానే వాడుకుంది తప్ప వాళ్లకు అవకాశాలు ఇవ్వాలని ఆలోచించలేదు. ఏదైతే రాహుల్ గాంధీ గారు ఆ రోజు ఇచ్చినటువంటి బీసీ డిక్లరేషన్లో బీసీ జనాభా దామాష ప్రకారం వారికి 42% కేటాయిస్తాము, రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ప్రకటించి సంవత్సరంన్నర కాలంలోనే దాన్ని అమలుపరచడానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వటంతో నేడు అసెంబ్లీలో బిల్లు పెట్టి పాస్ చేయబోతున్నందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, క్యాబినెట్కు, ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా సుమారు 30 సంవత్సరాలుగా ఎస్సీలు వర్గీకరణ కావాలని ఈ ఎస్సీల్లో ఉన్నటువంటి 59 కులాలకు సమానమైనటువంటి అవకాశాలు ఇవ్వాలి దక్కాలని చెప్పి అనేక మంది ప్రజలు రోడ్డు మీద ఎక్కి పోరాటం చేసి కొంతమంది అయితే ఆత్మహత్యలు చేసుకున్నారు, కొంత జైల్లో పడ్డారు, రోడ్లు ఎక్కిర్రు, అనేక మంది తమ జీవితాలను కూడా త్యాగం చేసినటువంటి పరిస్థితి. 2001లో ప్రారంభమైనటువంటి తెలంగాణ ఉద్యమం 2014 వచ్చేసరికి అది సాకారమైంది. కానీ 94లో ప్రారంభమైనటువంటి ఈ ఎస్సీ వర్గీకరణ ఉద్యమం సుమారు 30 సంవత్సరాలు దాటినా దాన్ని పరిష్కారానికి నోచుకోలేదు.
ఆనాడు ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అసెంబ్లీలో ఒక ప్రకటన చేస్తూ, నేను మందకృష్ణతోని కాదు, నేనే మాదిగలకు పెద్ద కొడుకు ఫామ్ హౌస్లో వండుకున్నాడు. అట్లాంటి దాన్ని చేవెళ్లలో కాంగ్రెస్ పార్టీ కేంద్ర అధ్యక్షుడైనటువంటి ఖర్గే గారి నాయకత్వంలో ఆగస్టు 23, 2023లో చేవెళ్లలో దళిత డిక్లరేషన్ పెట్టి ఎస్సీలకు అధికారంలోకి రాగానే ABCD జనాభా దామాష ప్రకారం వర్గీకరణ ఇస్తామని చెప్పి వారు ప్రకటించడం జరిగింది. దాన్ని సుప్రీంకోర్టు గత ఆగస్టులో మీరు ఏ ఏ రాష్ట్రాలైతే ఈ డిమాండ్లు ఉన్నాయో దానికి మీరు చేసుకునే అధికారము సుప్రీంకోర్టు కల్పించింది. ఆ తీర్పు వెలువడిన వెంటనే దేశంలోనే మొట్టమొదటిసారిగా ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా స్పందించని సమయంలో రేవంత్ రెడ్డి గారు ఆ ప్రకటన వెలువడిన వెంటనే నేనే దాన్ని మొట్టమొదటగా నా రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో అమలు పరుస్తా అని చెప్పి వారు ప్రకటన చేయడం జరిగింది. తదనంతరమే ఎంబడే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో న్యాయం జరిగిందని అనుకుంటున్నాము. దాంట్లో కూడా బీసీ ప్రజల తప్పుల తడక ఉందని చెప్పి ఒక యూట్యూబ్ ఛానల్ ఆయన దాన్ని మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఎమ్మెల్సీ అని మర్చిపోయిండో ఏమో, ఆయన మరి తప్పుల తడక అని చెప్పితే మరి ఆ తప్పులు ఎక్కడ జరిగినా ముంగట పెట్టాలి కదా, టైం ఇచ్చింది ప్రభుత్వం, చెప్పాలి కదా, నువ్వు చూపియే కదా. కానీ నేను మాటలు మాట్లాడుకుంటూ పోతా అంటే నీ మాటలు నమ్మే పరిస్థితి లేదు. నువ్వేదో కేసీఆర్ తిట్టి ఫేమస్ అయ్యి కాంగ్రెస్ పార్టీకి పోయి బీజేపీకి పోయి జైలు పోగానే బీజేపీకి పోయి బీజేపీకి ఇక్కడ రాగానే కాంగ్రెస్కి వచ్చి ఆ తర్వాత 7200 మూమెంట్ అని అది పక్కన పెట్టినావు. ఇవాళ అనేక ఉద్యమాలు చేస్తా అని చెప్పి ఇవాళ అంగిలాగు సిద్ధాంతం అన్నావు. ఎక్కడ పోయింది నీ అంగిలాగు సిద్ధాంతం? ఇలా కోట్ల రూపాయల కార్లు ఎక్కడికెళ్ళి వచ్చినాయి నీకు? ఏమనంటే నేను బీసీ బిడ్డ తిరగొద్దా? తిరగొచ్చు, కానీ నువ్వు ఏం దాంతో ఏం బిజినెస్ చేసి ఏమి వ్యాపారం చేసి సంపాదించినావు నువ్వు? నువ్వు ఒక ఎమ్మెల్సీ అని మర్చిపోయి కూడా నీ మాటలు చక్కగా లేవు. నువ్వు మొత్తం రెడ్డిలంతా మా ఉత్సవం తాగాలంటావు. అసలు ఇది బుద్ధున్న మాటలేనా అని నేను అడుగుతున్నా తీన్మార్ మల్లన్న. ఏమాత్రం చదువుకున్నవాడు మాట్లాడవలసిన భాషనేనా ఇది? తెలంగాణలో ఉన్నటువంటి సంస్కృతిని ఎక్కడ తీసుకుపోతున్నావు నువ్వు?
బీసీలలో అనేక మంది నాయకులు, బాలగౌడ్ లాంటి ఆయన, అదేవిధంగా ఆర్ కృష్ణయ్య లాంటి ఆయన అనేకమైనటువంటి సుదీర్ఘమైనటువంటి పోరాటం చేసిండు. ఏనాడు ఇట్లాంటి ఈ కల్చర్ లేదు, ఇలాంటి బూతు పదాలు లేవు. ప్రజలకు అవసరమైనటువంటి వాటిని కొట్లాడుకుంటూ వచ్చింది తప్ప ఎవరిని కూడా ఇష్టానుసారంగా మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. అసలు ఏమనుకుంటుండో ఏమో తీన్మార్ మల్లన్న ఏదో బీసీ ఉద్యమం ఎత్తుకున్నాడు మళ్ళా. నేను ఈ సందర్భంగా బీసీ వాళ్ళకి అందరు కూడా నేను మరి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, వారికి మనవి చేస్తూ ఉన్నా, తీన్మార్ మల్లన్న నమ్మకండి. మీలో ఉన్నవారికి మాదిగ మాదిగ ఉపకులాలకు 9%, మాల మాల ఉపకులాలకు 5% రిజర్వేషను ఇవ్వటానికి ఈరోజు బిల్లు పెట్టినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ బిల్లులు రెండు కూడా పెట్టడము ప్రతిపక్షాలకు ఇష్టం లేదు, టీఆర్ఎస్కి ఇష్టం లేదు, బీజేపీకి ఇష్టం లేదు, మందకృష్ణకి ఇష్టం లేదు. ఎందుకంటే ఇది కొనసాగించాలి, ఇది నాంచాలి, ఈ ప్రజలు నలిగిపోవాలి, ఈ ప్రజలు ఈ విధంగానే రోడ్లు ఎక్కాలి, బిచ్చమెత్తుకోవాలి, ఈ విధంగానే ఉండాలని చెప్పి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. దీంట్లో తప్పులు ఉన్నాయి. మందకృష్ణ కూడా ఒక అడుగు ముందుకేసి ఇన్ని రోజులు ఆయన కొట్లాడింది మాదిగల గురించి, ఎవరి జనాభా వాళ్ళ ప్రకారం అని. కానీ ఇది డిక్లేర్ కాగానే ఆయన ముఖ్యమంత్రి గారిని కలిసి ఆయన నేతకానుల గురించి మాట్లాడతాడు, మహారుల గురించి మాట్లాడతాడు, మాంగుల గురించి మాట్లాడతాడు. కానీ అసలు ఆయన ఉద్యమం ఏంది? మాదిగలకు మాదిగ ఉపకులాలకు న్యాయం జరగాలని, మాల మాల ఉపకులాలకు న్యాయం జరగాలని. ఈ రెండు వర్గాలను సపోర్ట్ చేస్తలేరు. కానీ ఆయనకి ఇష్టం లేదు. ఎందుకంటే ఆయన దీన్ని కొనసాగించాలి. ఒకవేళ ఇది ఇలాగే ఇది ఇప్పుడు అయిపోతే, పూర్తి అయిపోతే ఆయన షటర్ క్లోజ్ అయిపోతుంది, ఆయన దుకాణం బంద్ అయిపోతుంది. ఆయన ఏ ఎలక్షన్ వచ్చితే ఆ పార్టీకి మద్దతు ఇచ్చి కోట్ల రూపాయలు దండుకునే దంద బంద్ అయిపోతుంది. ఒకసారి బీజేపీకి మన కర్ణాటక అండ్ తెలంగాణ రాష్ట్రాల్లో తిరిగి ప్రచారం చేసినందుకు కోట్ల రూపాయలు బీజేపీ ప్రభుత్వం ఇచ్చింది. ఇలా వాళ్ళ బీజేపీ ఆర్ఎస్ఎస్ సలహాల మేరకే మరి ఈరోజు మందకృష్ణ మాదిగా వాళ్ళ చేతిలో కీలుబొమ్మగా మారిపోయి వాళ్ళు చెప్పినట్టుగా నడుచుకుంటూ ఈ వర్గీకరణను మరి కావద్దు అనే ఉద్దేశంతో ఆయన ఇంకా ఏదో దీక్ష, దొంగ దీక్షలు చేపిస్తూ ఉన్నాడు. ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా సమంజసం కాదు. ఇది పూర్తయితే సంతోషపడాల్సిన వ్యక్తి మొట్టమొదటిగా మందకృష్ణ ఉండే. కానీ ఆయనకు సంతోషం లేదు, లోపల బాధ ఉంది. కాబట్టి ఇలా ప్రజలందరూ కూడా మనం అర్థం చేసుకోవాలి.